హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Shweta. Welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి కొబ్బరి పచ్చడి. రెగ్యులర్గా చేసుకునే కొబ్బరి పచ్చడి కాకుండా ఒక్కసారి ఇలా కొత్తగా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో ఈ కొబ్బరి పచ్చడి వేసుకొని నెయ్యి లేకుండా కూడా లొట్టలు వేసుకొని తింటారండి, అంత బాగుంటుంది. రైస్లోకే కాకుండా ఏ టిఫిన్స్లోకైనా, ముఖ్యంగా గారెల్లోకి అయితే భలే రుచిగా ఉంటుంది. మరి కమ్మనైన కొబ్బరి పచ్చడిని ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూసిద్దాం రండి. దీనికోసం ఒక పెద్ద ఉసిరికాయ సైజ్ అంత చింతపండుని ఒక బౌల్లోకి వేసుకొని కొద్దంటే కొద్దిగా వాటర్ వేసుకొని నానబెట్టుకోవాలి. ఈ పచ్చడిలోకి చింతపండు కొద్దిగా ఎక్కువగా ఉంటేనే టేస్టీగా ఉంటుంది. తర్వాత ఒక కడాయి తీసుకొని ఒక పావు కప్పు నువ్వులను వేసుకొని లో ఫ్లేమ్లో దోరగా ఫ్రై చేసుకోవాలి. అచ్చంగా పచ్చి కొబ్బరితో చేసినట్టయితే పచ్చడి పొడి పొడిలాడుతూ ఉంటుంది కదా, మరి ఇలా నువ్వులు వేసుకొని చేసుకోవడం వల్ల పచ్చడి గ్రేవీగా రైస్లో కలుపుకోవడానికి వీలుగా, అలాగే పచ్చడి రుచి అనేది మరింత టేస్టీగా ఉంటుంది. వీటిని లో ఫ్లేమ్లో పెట్టుకొని టూ టు త్రీ మినిట్స్ బాగా ఫ్రై చేసుకుంటే చూడండి, నువ్వులు చిటపటలాడుతూ చక్కగా ఫ్రై అయిపోయాయి కదా. ఇలా నువ్వులు అనేది చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వేరొక ప్లేట్లోకి సపరేట్ చేసుకొని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే కడాయిలోకి ఒక పావు నూనె వేసుకొని నూనె వేడెక్కాక ఏడు నుంచి ఎనిమిది పచ్చిమిరపకాయలని ఇలా వేసుకోవాలి. ఈ పచ్చిమిరపకాయలు అనేవి మీ స్పైస్ లెవెల్కి తగ్గట్టు ఎక్కువ కానీ తక్కువ కానీ అడ్జస్ట్ చేసుకోవచ్చు. పచ్చిమిరపకాయలు ఫ్రై చేస్తున్నప్పుడే రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని కరివేపాకు క్రిస్పీగా అయ్యి పచ్చిమిరపకాయలు దూరగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. రెండు నిమిషాల తర్వాత చూపిస్తున్నానండి, కరివేపాకు క్రిస్పీగా అయ్యి పచ్చిమిరపకాయలు కూడా బాగా ఫ్రై అయిపోయేలా తెల్లగా మారాయి కదా. ఇలా మారితే పచ్చడి టేస్ట్ బాగుంటుంది. వీటిని వేరొక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే కడాయిలోకి ఇంకొక పావు నూనె వేసుకొని నూనె బాగా వేడెక్కాక ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ మినపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసి ఈ పోపు దినుసుల్ని లో ఫ్లేమ్లో ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం పాటు తర్వాత ఈ పోపు దినుసులు అనేవి చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోకి ఇలా వక్కల్లా చేసుకున్న మూడు ఎండు మిరపకాయల ముక్కలు, అలాగే నాలుగు కచ్చపచ్చగా దంచిన వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చడిలో నూనె అనేది తక్కువగానే పడుతుందండి, కొబ్బరి వాడుతున్నాం కాబట్టి నూనె తక్కువగానే వేసుకోండి. అవి ఫ్రై అయ్యాక ఒక రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని కరివేపాకు ఒకసారి కలుపుకొని చిటపటలాడాక మూడు పఫ్స్ ఇంగువని వేసుకొని, ఇంగువ వేసుకోవడం వల్ల పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా ఇంగువ వేశాక తాలింపునంతా ఒకసారి బాగా కలుపుకొని తాలింపు బాగా ఫ్రై అయ్యాక పక్కన పెట్టుకొని చల్లారనివ్వాలి. ఆ చల్లారేలోపు మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి ముందుగా చల్లారబెట్టి పక్కన పెట్టుకున్న నువ్వుల్ని మొత్తం మిక్సీ జార్లోకి వేసుకోవాలి. అలాగే దీంట్లోకి పావు టేబుల్ స్పూన్ ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఈ నువ్వుల్ని వీలైనంత మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఇక్కడ నువ్వులు జీలకర్ర అనేది బాగా మెత్తగా మిక్సీ అయిపోవాలండి. ఇలా మెత్తగా మిక్సీ అయిపోయిన ఈ పౌడర్లోకి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, కరివేపాకుని వేసుకొని పొట్టు తీసిన పది వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. దీంట్లోకి ముందుగా నానబెట్టుకున్న చింతపండు ఉంది కదండి, దాంట్లో వాటర్ ఏమీ రాకుండా ఓన్లీ చింతపండునే యాడ్ చేసుకోవాలి. వాటర్ అనేది మనం తర్వాత తగి చూసుకొని వేసుకోవాలండి. ఇలా చింతపండు వేసుకొని దీన్ని కూడా వీలైనంత మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఈ మిశ్రమం అనేది మనకి ఇలా చక్కగా మెత్తగా ఉండాలండి. ఫైన్ పేస్ట్గా ఉంటే బాగుంటుంది. ఇలా ఫైన్ పేస్ట్గా అయిన దాంట్లోకి సన్నగా చాప్ చేసుకున్న ఒక కప్పు పచ్చి కొబ్బరి ముక్కల్ని వేసుకోవాలి. ఇక్కడ నేను పైన భాగం ఉన్న నలుపు పాటుని తీసేసానండి. మీరు కావాలంటే అలాగైనా యాడ్ చేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత వీటిని మనం కొంచెం బరకగా మిక్సీ చేసి ఇలా చూడండి, బరకగా మిక్సీ అయిపోయింది కదా, కొద్దిగా గట్టిగా కూడా ఉంది. ఇప్పుడు దీంట్లోకి ముందుగా చింతపండు నానబెట్టిన వాటర్ని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మిక్సీ చేసుకోవాలి. ఈ పచ్చడిలో ఎక్కువ వాటర్ వేయకూడదండి. రైస్లోకి కొద్దిగా గట్టిగా ఉంటేనే మనకు పచ్చడి అనేది టేస్ట్గా ఉంటుంది. నాకైతే నానబెట్టిన వాటర్ అన్నీ పట్టాయండి. మిక్సీ చేయగా చూడండి, ఇలా బరకగా మిక్సీ చేసుకుంటే సరిపోతుంది. ఇలా రెడీ అయిపోయిన ఈ పచ్చడిని ముందుగా తాలింపు చల్లారబెట్టుకున్నాం కదా, అలా చ చల్లారబెట్టిన తాలింపులోకి ఈ పచ్చడిని కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే అంతేనండి, ఎంతో కమ్మనైన కొబ్బరి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఈసారి ఒకసారి నువ్వులు వేసి ట్రై చేసి మీకు ఏ విధంగా కుదిరిందో మీ ఎక్స్పీరియన్స్ నాతో షేర్ చేసుకోండి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ బాగా నచ్చుతుందండి. టేస్టీ టేస్టీగా ఉంటుంది. టిఫిన్స్ అలాగే మనకు రైస్లో కూడా చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి మీ ఎక్స్పీరియన్స్ నాతో షేర్ చేసుకోండి. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే please like, share, subscribe my channel. మరికొన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching my videos.